అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే మాజీ ఎమ్మెల్యే గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు 28వ తేదీ చేపట్టబోయే ప్రజా ఉద్యమం కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గత కొన్ని రోజులుగా మరి రచ్చబండ కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉంటే ప్రజలు బ్రహ్మరథం పట్టి ఇంకా మేము గెలిచిన తర్వాత ఊర్లలోకి వెళ్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ప్రజలు స్వాగతం పలికి మరి కోటి సంతకాల సేకరణలో భాగమవుతున్నారు. మనమందరం కూడా ఒకటే ఆలోచన చేయాలి. ఈరోజు గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు వల్ల ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రజాస్పందన అనేది చాలా బాగుంది. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల లాభం లేదు అన్నది మనకందరికీ తెలుసు. ఇది మంచి చేసే పనిని ఎప్పుడు కూడా ఈ కూటమి నాయకులు చేయరన్నమాట. ఎందుకంటే ఈరోజు మనం చూస్తే కల్తీ మద్యానికి ఇచ్చినటువంటి కల్తీ మద్యం పైన ఉన్నటువంటి శ్రద్ధ మరి నాయకులకి ప్రజలకు మేలు చేసే దాని మీద లేదన్న దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఈరోజు మరి ప్రజా ఉద్యమంగా మనమంతా కూడా పోరాడి ఆ రోజు వికలాంగులకి పెన్షన్లు ఆపే ప్రయత్నం చేస్తే మనం ఆ రోజంతా కూడా అందరూ కలిసి పోరాడి మరి ధర్నాలు చేస్తే వాళ్ళకి పెన్షన్లు మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నాయకులు అందరూ కూడా పూర్తి చేస్తున్నారు. మరి ఈ సంతకాల సేకరణను మళ్ళీ మనం ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. మరి ఆఫీసు ద్వారా జగన్మోహన్ రెడ్డి అన్న గారు వాటిని అన్నిటినీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటిని ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను ఆపే దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నందుకు మనమంతా కూడా సపోర్టుగా ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఇది పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి అఖిలపక్ష సంఘాల వాళ్ళను కూడా మద్దతు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే 28వ తేదీ అక్టోబర్ భారీ ర్యాలీ గుంతకల్ నియోజకవర్గంలో ప్రారంభం అవబోతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయం చేసేందుకు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ముందుకు వస్తారని తెలియజేస్తూ, ఇంకా వివరాలు డీటెయిల్డ్గా ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందన్నది రేపు ఎల్లుండిలో స్పష్టంగా తెలియజేస్తాము నాయకుల ద్వారా. మరి ఈ కార్యక్రమాన్ని ఏ చిన్న కార్యక్రమం మనం మొదలు పెట్టుకున్నా పెద్ద ఎత్తున గుంతకల్ నియోజకవర్గంలో నాయకులంతా కూడా ముందుకొస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళీ ఈ పరిస్థితిని మనం గమనిస్తే మరి రాబో రోజుల్లో త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. అందరూ కూడా చాలా కసి మీద ఉన్నారు. మహిళలైతే వాళ్ళు తెలుసు మోసపోయారన్నది వాళ్ళకి ఇప్పటికే స్పష్టమయ్యి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మోసం చేశారో రేపు రాబో ఎలక్షన్లో రిజల్ట్ అనేది మహిళల ద్వారానే వాళ్ళు చూడబోతున్నారన్న అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఆర్ గారి నాయకత్వం, వైఆర్ గారి నాయకత్వం, వైఆర్ గారి నాయకత్వం.